Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను మీ కొరకు జ్ఞాపకము చేసుకొని ప్రార్థన చేయుచున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మరి క్రైస్తవ బిడ్డలుగా ఉన్నాము. అనుదినము మన విశ్వాసాన్ని బలపరుచుకొనుట ఎంతో అవసరము. మన దినచర్యలో ఎక్కడైనా మరి సాతానుడికి అవకాశం ఇచ్చే రీతిగా ఉన్నామా, లోకానుసారంగా ఏమైనా పడిపోతున్నామా అనే ఆలోచనలో ఉంటాము గనుక ఈ మాటలు విన్నప్పుడు నిజమే కదా, నేనెందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను, నేనెందుకు ఈ రీతిగా ఉన్నాను, నేనెందుకు ఈ రీతిగా దేవుని మాటకి వ్యతిరేకంగా జీవిస్తున్నాను, ఈ పొరపాటు ఎందుకు చేశాను, ఆ నిర్లక్ష్యం ఎందుకు చేశాను, ఈ తప్పిదము ఎందుకు చేశాను, ఇలా ఎందుకు అబద్ధం ఆడాను అనే మాటలు వెంటనే మనకి ఆలోచన కలిగిస్తుంటాయి గనుక విశ్వాసులముగా మనము కొన్ని విశ్వాసమైన మాటల్ని అనుదినము ఇలా మాట్లాడుకున్నప్పుడు మన హృదయాన్ని సరిచేసుకొని దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉంటాము. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విశ్వాసమైన మాటలు మీరు విని అనేకులకి వినిపించాలని మనవి చేస్తున్నాను. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము. ఆమేన్. నిజమే కదా, కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణమగునని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి నీ ఇంటిలో కోపపడుతున్నావా? మరి ఆ కోపము ఎలాంటి కోపం అంటే ఆ కోపంలో ఏమి మాట్లాడుతామో, ఎలా ప్రవర్తిస్తామో తెలియని స్థితిలోకి వెళ్ళిపోతాము. అందుకనే కోపము మానమని దేవుడు చెప్తున్నాడు. ఆగ్రహము కూడా అంటే మనకప్పటికప్పుడే ఒక కోపము ఆగ్రహం లాగా ఏమి చేయాలన్నా వెనకాడకుండా చేస్తూ ఉంటాం. అలాంటి ఆగ్రహం కూడా విడిచిపెట్టాల. సహోదరి సహోదరుడా, మరి ఈరోజు మీలో ఉన్న కోపాన్ని బట్టి, ఆవేశాన్ని బట్టి మీ ఇంట్లో ఉన్న భార్య పిల్లలకు, కన్నదల్ కన్న తల్లిదండ్రులకు నరకం చూపిస్తున్నారా? మీ ఇంట్లో మనశ్శాంతి లేకపోవడానికి కారణం మరి కోపమే కదా, నిజమే కదా? ప్రియ సహోదరి సహోదరుడా, కోపాన్ని బట్టి, ఆ కోపం వచ్చిన సమయాన్ని బట్టి మనము ఎవరిని ఎలా అంటున్నామో, భార్య బిడ్డల్ని హింసిస్తున్నామా, పిల్లల్ని హింసిస్తున్నామా, ఎలాంటి మాట మన నోట యందు వస్తున్నదో అర్థం కాని స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటాము. తల్లిదండ్రులను కూడా గౌరవించము. తల్లిదండ్రులంటే ప్రేమ ఉండొచ్చు, కానీ ఆ సమయానికి కోపం వచ్చినప్పుడు వారిని కూడా అనరాని మాటలు అనేవారంగా చేయి చేసుకునేవారుగా ఉంటారు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, కోపాన్ని నువ్వు ఏమాత్రము మరి నువ్వు కోపపడకుండా కోపాన్ని మానుకోవాలి. దేవుణ్ణి అడగాలి, ప్రభువా నాలో ఉన్న కోపము, ఆగ్రహము, ఉద్రేకము తగ్గించని దేవుని అడిగి కూడా నీవు ఆ కోపానికి దూరంగా జీవించాలి. ఏ విషయానికి కూడా కోపం తెచ్చుకునే బిడ్డగా నీవు ఉండొద్దని మనవి చేస్తున్నాను. కోపంలో చేసే పనులు, ఉద్రేకంలో చేసిన పనులు, ఆగ్రహంతో చేసిన పనులు మరి ఆ కొద్దిసేపు చేసేది భయంకరంగా ఉంటుంది. తర్వాత నీ కోపం తగ్గాక నువ్వు మంచిగా ఆలోచించినప్పుడు, నేను ఎందుకు ఇలా కోపపడ్డాను, నా బిడ్డల్ని, నా భార్యని, నా తల్లిదండ్రుల్ని ఎందుకు ఇంతగా బాధ పెట్టాను, వారు నన్ను చూస్తుంటే భయపడుతున్నారనే ఆలోచన నీకు వచ్చినప్పుడు ఎంతో బాధ, ఎంతో అసలు నీ జీవితం మీద నీకే విరక్తి పుట్టే రీతిగా ఉంటుంది. దయచేసి కోపాన్ని మానుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, రాయి బరువు, ఇసుక భారము, మూడిని కోపము ఆ రెండింటి కంటే బరువు. సామెతలు ఇరవై ఏడవ అధ్యాయము మూడవ వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి రాయి బరువు, ఇసుక బరువు కంటే కూడా మూడుని కోపము ఆ రెండింటి కంటే చాలా బరువైనదని దేవుడు మాట్లాడుతున్నారు. మరి ఆ బరువు ఎంత భారంగా ఉంటుంది. ఆ బరువు, ఆ చెప్పలేని మాటలు, ఆ భయంకరమైన పరిస్థితి నువ్వు చేసినప్పుడు, తర్వాత మరలా నువ్వు ఆలోచనలో పడ్డప్పుడు అది మోయలేని పరిస్థితిలో ఉంటుంది. నువ్వు అసలు ఏమాత్రం తట్టుకోలేవు. కాబట్టి ఒకవేళ ఈరోజు ఒకవేళ ప్రతిరోజు ప్రార్థనకి మీరు సమయం ఇస్తున్నారా? ఒకసారి ఆలోచించండి. మరి ప్రార్థనలో ఉంటే నీకు ఆ కోపము రాదు. నువ్వు ప్రార్థనకి దూరంగా జీవించి దేవునికి వ్యతిరేకంగా జీవించినప్పుడు నీలో కోపము రావడానికి కారణమవుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి ఏ మాత్రం కోపపడబాకు. కోపంలో నీ జీవితం చాలా ఆగమైపోతుంది. మరి ప్రతిరోజు నీ ఇంటిలో ప్రార్థన ఉన్నట్లయితే ఆ కోపము రాదు కదా. నీ కుటుంబంలోనూ, ఉద్యోగం కాడ, మరి నువ్వు చేసే పనుల్లో, వ్యాపారాలలో, నువ్వు గడిపే సమయాలలో మరి ఏమి కోల్పోతున్నావో ఒకసారి అర్థం చేసుకో. కోపం వల్ల నీ ఉద్యోగంలో ఉన్నప్పుడు కూడా నీకు కోపం వస్తే నీ అధికారులను కానీ నీ కింద పనిచేసే వారిని కూడా అనరాని మాటలు అంటూ కోపపడుతూ ఉంటావు. వారు మరి నీ బిజినెస్లో లాస్ చేసే రీతిగా ఉంటారు. ఒకసారి ఆలోచించాలా. ప్రియ సహోదరి సహోదరుడా, మీకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నది ఎవరో కాదు, సాతానుడు. ఎన్నో పన్నాగాలు పన్నుతూ ఉన్నాడు. నువ్వు దేవుడికి అవకాశం ఇవ్వకుండా నీ ఇష్టానుసారంగా జీవించి లోకానుసారంగా జీవించినప్పుడు నీకు అనేకమైన సమస్యలు, ఇబ్బందులు వస్తుంటవి. ఆ ఇబ్బందుల నుంచి నువ్వు బయటపడలేక విపరీతమైన కోపంతో నువ్వు చేసే క్రియలు మరి దేవునికి వ్యతిరేకంగా ఉండి అనేకుల్ని బాధ పెట్టే రీతిగా ఉంటవి. దయచేసి కోపం మానుకో, నీ ఆగ్రహమును విడిచిపెట్టు ప్రియ సహోదరి సహోదరుడా. కాబట్టే మరి ప్రతిరోజు ప్రతి ఒక్కరూ మరి వ్యక్తిగత ప్రార్థన చాలా అవసరము. మనం వ్యక్తిగతంగా మన కుటుంబాలు, మన బిడ్డలతో కలిసి మనము అందరం కలిసి మరి ప్రతిరోజు ప్రార్థన చేసుకున్నట్లయితే నీ కుటుంబంలో ఎంతో సమాధానం, ఎంతో నెమ్మది ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే మొదటి గడియ ప్రార్థనతో ప్రారంభించినట్లయితే ఆ రోజంతా ప్రశాంతంగా గడిచిపోతుంది. అలాగే రాత్రి పడుకునే ముందు తప్పకుండా ప్రార్థన చేసుకొని పడుకున్నట్లయితే మరి రోజంతా దేవుణ్ణి కాపుదల బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా మరి దేవుడు ఎంతగానో నీకు కాపుదలగా ప్రార్థనా శక్తి, ప్రార్థనా కంచె నీ ఇంటి చుట్టూ, నీ బిడ్డల చుట్టూ, నీ జీవితం చుట్టూ ఉంటుంది. నీకు ఎలాంటి సమస్య రాకుండా సాతానుడు చేసే పన్నాగాలు మొత్తము మరి విఫలమైపోయి నీకు దూరంగా వెళ్ళిపోతాడు. గనుక దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఉదయకాల సమయంలో లేవగానే మొదటి సమయం, మొదటి గడియ దేవునికిచ్చి మోకరించి నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, అనేకుల కోసం, దేశంలో అధికారులు మరి ఎందరో ఉన్నారు, దేశాన్ని రక్షించేవారు, కాపాడేవారు, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. రక్షణ లేని బిడ్డల కొరకు రక్షించబడి కూడా మరి అనేకులు పడిపోయిన రీతిగా ఉన్నారు. ఆ బిడ్డల కొరకు కూడా నువ్వు భారం కలిగి ప్రార్థించాల. నీ కుటుంబం రక్షణ కొరకు ప్రార్థన చేసుకోవాలా. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేసే కుటుంబం కలిసి దేవునితో కలిసి జీవిస్తుందని బైబిల్లో బోధిస్తుంది కదా. పాపము చేసేవారు ప్రార్థన చేయరు, ప్రార్థన చేసేవారు పాపము చేయరు. ఒకవేళ మీరు ప్రార్థన చేయలేకపోతున్నారు అంటే బహుశా మీలో వ్యతిరే దేవునికి వ్యతిరేకమైన పాపం ఏదో దాగి ఉందని అర్థం. నిజమే కదా ప్రియ సహోదరి సహోదరుడా? నీవు ఎందుకు పా ప్రార్థన చేయలేకపోతున్నావు? ప్రార్థన చేయడానికి నీకు ఇష్టం రావడం లేదు, ప్రార్థన చేయడానికి మనసు రావడం లేదంటే నీ హృదయంలో ఏదో అలజడి ఉండి ఉంటుంది. నీ హృదయంలో, నీ మనసులో, నీ శరీరంలో, నీ తలంపుల్లో పాపము దాగి ఉన్నది. దయచేసి ఈరోజే ఆ పాపాన్ని విడిచిపెట్టి దూరపరిచి ఆ పాప క్షమాపణ దేవునిలో కోరి నువ్వు ప్రార్థనలో ఎక్కువ సమయం ఇచ్చినట్లయితే నీకున్న ప్రతి సమస్య తొలగిపోతుంది. నీ హృదయం నెమ్మదిగా ఉంటుంది. నీ తలంపులు, నీ ఆలోచనలు చక్కగా దేవునిలో ఒక మాదిరికరంగా మంచి మార్గంలో నడిచే రీతిగా దేవుడు నీకు సహాయం చేస్తాడు. అందుకనే ప్రతిరోజు ప్రతి విషయంలో ప్రార్థనతో నీ పని మొదలుపెట్టినట్టయితే నీ ఇంటికి, నీ కుటుంబానికి, నీ బిడ్డలకి, నువ్వు చేసే పనికి ఎంతో నెమ్మది దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, కోపము, ఆగ్రహము ఈ రోజు నుంచి నువ్వు విడిచిపెట్టాలని మనవి చేస్తున్నాను. క్రైస్తవ బిడ్డలకి ఏమాత్రము కోపము ఉండకూడదు. కోపం ఉన్నట్టయితే నువ్వు క్రైస్తవురాలుగా, క్రైస్తవ కుమారుడుగా నువ్వు ఉండలేవు. లోకానుసారంగా పడిపోతావు. ఏ ఏ ఇంటిలో అయితే ప్రార్థన ఉంటుందో ఆ కుటుంబంలో ప్రేమ, నెమ్మది, సమాధానము, క్షమించే గుణము, ఇతరులకు సహాయం చేసే గుణము, మంచి మనసు కలిగి ఉంటారు. నిజమే కదా! మనము సహాయం చేసే గుణం కలిగి ఉంటాము, క్షమించే గుణము కలిగి ఉంటాము. మరి నెమ్మది, ప్రేమ, సమాధానము అన్నీ మన ఇంటిలోనే ఉంటవి. ఎప్పుడు? నీవు నేను బలంగా ప్రార్థన చేసినప్పుడు. మరి నీ కుటుంబం కొరకు అనుదినము ముమ్మారు మోకరించి నువ్వు ప్రతి విషయంలో నువ్వు చేసే పనిలో కూడా ప్రార్థన కలిగి ఉన్నట్లయితే నీకెంతో నెమ్మది కలిగి ఉంటుంది. నీవు ఇంటి నుంచి బయలుదేరుతున్నావు, మరి బిడ్డలు ఇంటి నుంచి మరి స్కూల్కి వెళ్ళేటప్పుడు కానీ, వారు జాబులకు వెళ్ళే సమయంలో కానీ, మరి ఎటైనా ఇంకా దూర ప్రయాణం చేసేటప్పుడు మరి నీ కుటుంబంగా బాధ్యత కలిగి నీ కుటుంబం కలిసి ప్రార్థన చేసుకొని ఇంటి నుంచి బయలుదేరినప్పుడు దేవుని హస్తము మీకు ఎప్పుడు తోడుగా ఉంటుంది. ఆయన రెక్కల చాటున మనల్ని మరుగుపరుచుకొని క్షేమంగా కాపాడి మరలా మన గమ్యానికి చేరుస్తాడు. దయచేసి కోపానికి, ఆవేశానికి మీ హృదయంలో చోటు ఇయ్యకండి. వాటిని మీరు ఎంత దూరం ఉంచితే అంత ప్రశాంతంగా మీరు మీ జీవితము ఉంటుంది. గుర్తుపెట్టుకోవాలా ప్రియ సహోదరి సహోదరుడా, కోపము ఎంత నష్టాలు చేకూర్చుతుందో ఒకసారి ఆలోచించాలా. నీలో ఏమాత్రము కోపానికి చోటివ్వద్దు. నీ హృదయం అంతా మరి దేవునితో నిండిపోవాల. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ప్రభువా నేను ఈ పని మీద వెళ్తున్నానయ్యా, నీవు నాకు తోడుగా ఉండు, నా పనిలో తోడుగా ఉండు, నా ఆలోచనలో నా ప్రయాణంలో తోడుగా ఉండి నన్ను క్షేమంగా కాచి కాపాడమని అనుక్షణం నీ బిడ్డల రక్షణ కొరకు, నీ బిడ్డల భవిష్యత్తు కొరకు భారం కలిగి ప్రార్థించే రీతిగా ఉండాలి. కుటుంబ ప్రార్థన మానక ఉదయకాల సమయంలో, రాత్రికాల సమయంలో ఉన్నట్లయితే నీ కుటుంబానికి దేవుని కాపుదల చక్కగా ఉంటుంది. ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి నీ కోపాన్ని, ఆగ్రహాన్ని వదిలిపెట్టి నెమ్మది కలిగి జీవించి అనుదినము ప్రార్థనతో నీ కుటుంబాన్ని నీ రక్షణ మార్గంలో నడిపించుకుంటావని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి మీ కుటుంబాలను దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్. Praise the Lord.